Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నా భర్త నాకంటే 16 ఏళ్ళు పెద్దవాడు. ఇద్దరం రోజు ఏదో ఒక విషయంపై గొడవ పడేవాళ్ళం. ఒకరోజు అనుకోకుండగా నా భర్త యాక్సిడెంట్కు గురయ్యాడు. ఇప్పుడు అతడు మంచానికే పరిమితమయ్యాడు. అతను ఎప్పుడూ ఏడుస్తూ ఉండేవాడు. ఆయన ఏడుస్తూ స్టోర్ రూమ్ వైపు సైగ చేస్తూ చూపించేవాడు. నేను స్టోర్ రూమ్లోకి వెళితే అక్కడ ఎవ్వరూ ఉండేవారు కాదు. అకస్మాత్తుగా ఒకరోజు నా భర్త మరణించాడు. అతను మరణించి వారం కూడా కాలేదు. నేను అటుగా వెళ్తున్నాను మరియు అతను స్టోర్ రూమ్ వైపు చేసే సైగలు నాకు గుర్తొచ్చాయి. ఒకరోజు పని మనిషి రాలేదు కాబట్టి స్టోర్ రూమ్ శుభ్రం చేద్దామని అక్కడికి వెళ్ళాను. స్టోర్ రూమ్ తలుపులు తెరిచి చూసేసరికి నా ప్రాణం పోయినంత పనయ్యింది. ఎందుకంటే ఆ స్టోర్ రూమ్ శుభ్రం చేస్తుంటే అందులో అన్యాయానికి గురవుతున్న ప్రతి ఒక్కరికి ఆ దేవుడు న్యాయం చేస్తాడు అని అంటారు. కొంతమందికి న్యాయం చేసినా వాళ్ళు ఆ విషయాన్ని తెలుసుకోలేకపోతారు. అలాంటి వాళ్ళలో నేను ఒకదాన్ని. నా విషయంలో కూడా అదే జరిగింది. నా పేరు పద్మ. నాకు 18 సంవత్సరాలు. నేను చూడటానికి చాలా అందంగా ఉండేదాన్ని. నా తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి బాగాలేక నాకు చాలా పెద్ద వ్యక్తితో పెళ్లి చేశారు. కారణం, ఆయన చాలా ఉన్నతమైన గవర్నమెంట్ పదవిలో ఉన్నారు. ఆయన నాకంటే 16 ఏళ్ళు పెద్ద మరియు అతని తలపై ఒక్క వెంట్రుక కూడా లేదు. ఆయన చూడటానికి చాలా లావుగా భారీ పొట్టతో ఉండేవారు. మేము ఎప్పుడు కలిసి బయటికి వెళ్ళినా జనాలు నన్ను ఆయన కూతురుగా భావించేవారు. నేను చాలా సన్నగా నాజూగ్గా ఉండేదాన్ని. అందుకే ఆయన నన్ను బాగా తినమనేవాడు. ఎందుకంటే ఎక్కువ తినటం వల్ల నేను కూడా బరువెక్కి వయసులో పెద్దదానిలా కనపడతానని ఆయన ఆలోచన. ఒకరోజు నేను సరదాగా ఆయనకు ఒక సలహా ఇచ్చాను. నన్ను బరువు పెరుగు అనే బదులు మీరు బరువు తగ్గొచ్చు కదా అని చమత్కరించాను. ఆయనకు కోపం వచ్చి నా చెంప మీద గట్టిగా కొట్టారు. మా పెళ్లి జరిగి వారం కూడా అవ్వలేదు. ఇంతలోనే ఆయన నా మీద చేయి చేసుకున్నారు. ఆ దెబ్బకు నేను నేల మీద పడిపోయాను. అప్పుడు ఆయన నాతో, అసలు నువ్వు ఆడదానివేనా? భర్తను ఎలా గౌరవించాలో నీకు తెలియదా? చనువిచ్చాను కదా అని నా నెత్తి మీద కూర్చోవాలని ప్రయత్నం చేయొద్దు. నీలాంటి ఆడవాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. మిమ్మల్ని నియంత్రించకపోతే మీరు ఏమైనా చేయగలరు. నువ్వు నా ఇంట్లో ఉంటున్నావు. నేను సంపాదించి తెస్తే తేరగా కూర్చొని తింటున్నావు. నీకు అన్నీ నేనే తెచ్చిపెడుతున్నాను. నన్ను ఎగతాళి చేసే హక్కు నీకు లేదు అన్నారు. ఏమండి, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను మిమ్మల్ని ఎగతాళి చేయటం లేదు అని అతనికి అర్థమయ్యేలా చెప్పటానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఆయన నేను ఏ చిన్న విషయం చెప్పినా చాలా సీరియస్ అయ్యేవారు. చాలా రోజుల వరకు ఆ విషయంపై నన్ను తిడుతూనే ఉన్నారు. ఆయన ఎప్పుడూ బరువు పెరగటానికి ఉపయోగపడే వాటిని ఇంటికి తీసుకొని వచ్చేవారు. నా కోసం రెగ్యులర్గా పిజ్జా మరియు బర్గర్, బిర్యానీని తీసుకొచ్చేవారు.
నాకు అవన్నీ తినే అలవాటు ఉండేది కాదు. కానీ అవి తింటే నాకు కడుపు ఉబ్బరంగా అనిపించేది. నేను వద్దని ఎంత వారించినా ఆయన వినేవారు కాదు. నువ్వు నేను తెచ్చినవే తినాలి, ఇవి తప్ప ఇంకేమీ తినకూడదు అనేవారు. ఇలాంటి పదార్థాలు తిని తిని నేను బరువైతే పెరిగాను, కానీ నాకు నేను చాలా ఇబ్బందికరంగా కనపడేదాన్ని. దీంతో పాటు నాకు ఆరోగ్య సమస్యలు కూడా మొదలయ్యాయి. అందరూ నన్ను అడిగేవారు, పద్మ, పెళ్లి తర్వాత నీకేమయ్యింది? అప్పట్లో బాగా సన్నగా అందంగా ఉండేదానివి, ఇంత తొందరగా ఇంత బరువెక్కావు అని అందరూ అడిగేవారు. కానీ నేను వాళ్లకు జరిగింది చెప్పలేక నిస్సహాయంగా ఉండిపోయేదాన్ని. ఆయన అందరి ముందే నా మీద చెయ్యెత్తేవాడు. నా తల్లిదండ్రుల ముందు మరియు ప్రపంచం ముందు నాకు చాలా అవమానంగా అనిపించేది. మా ఇంట్లో వాళ్ళను ఎప్పుడూ తిట్టేవాడు, అసహించుకునేవాడు, నన్ను అసలు గౌరవించేవాడు కాదు. కానీ అతను ఏం చేసినా నా భర్తే కదా, నా ఖర్చులన్నీ అతనే చూసుకుంటున్నాడు కదా అని సహించేదాన్ని. కానీ కొద్ది రోజులకి ఆయన నాకు ఖర్చు పెట్టడం కూడా మానేశారు. నీకయ్యే ఖర్చును నువ్వే సంపాదించుకో, నా దగ్గర నీకు ఖర్చు పెట్టడానికి డబ్బు లేదు, డబ్బు కావాలంటే ఏదైనా ఉద్యోగం వెతుక్కో, నీకయ్యే ఖర్చును సంపాదించుకో అన్నారు. ఇక చేసేదేమీ లేక నేను ఒక స్కూల్లో జాయిన్ అయ్యాను. నేను ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవటం మొదలుపెట్టాను. నా పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే నా బాధను తట్టుకోలేక ఒక్కొక్కసారి విద్యార్థుల ముందే ఏడ్చేసేదాన్ని. ఎప్పుడైతే వాళ్లకు నా భర్త గురించి చెప్తానో వాళ్ళు విని చాలా ఆశ్చర్యపోయేవారు. నా బాధ పంచుకోవటానికి నా దగ్గర ఎవ్వరూ లేరు. భార్యను కోప్పడితే తప్ప తాను తిన్నగా ఉండదు, లేకపోతే తలపైకెక్కి కూర్చుంటుంది అని నా భర్త చెప్పేవాడు. అందుకే నేను నా భార్యను ఏ కారణం లేకుండానే కొడుతుంటాను అని తన స్నేహితులతో మరియు బంధువుల ముందు కూడా నన్ను అగౌరవపరిచేవాడు. మాకిప్పటి వరకు పిల్లలు కూడా అవ్వలేదు. ఈ విషయం మీద నేను చాలా బాధపడుతున్నాను. కానీ ఏమీ చేయలేకపోతున్నాను. అందరికీ నా సంసారం బాగానే ఉందని అబద్ధం చెప్పేదాన్ని. పెళ్ళవ్వకముందు నా జీవితం చాలా బాగుండేది. మా అమ్మా నాన్న ఏం ఆలోచించి ఇలాంటి దుర్మార్గుడికిచ్చి నా గొంతు కోసారో నాకు తెలియదు. నేను అతనికి నచ్చాలని నా సాయశక్తులా ప్రయత్నించేదాన్ని. ఆయనకి ఏం నచ్చుతుందో అదే చేసేదాన్ని. ఆయన యొక్క ప్రతి ఇష్టాన్ని గౌరవించేదాన్ని. ఆయన ప్రతి ఒక్క మాటను పాటించేదాన్ని. కానీ నేను ఆయన మాటను విన్నా వినకపోయినా కూడా ఆయనకు నా మీద కోపం వచ్చేది. ఆయన నన్ను కాకుండగా ఇంకెవరినైనా ఇష్టపడుతున్నారేమో అని అప్పుడప్పుడు నాకు అనిపించేది. లేకపోతే ఇంకేదైనా విషయం ఉండి ఉంటుంది, దాని మీద కోపం నా మీద చూపిస్తున్నారు అనిపించేది. ఎందుకంటే అతను నా మీద కోపం చూపించిన తర్వాత తన స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళేవాడు. వాళ్ళతో పాటు తిరుగుతూ ఉల్లాసంగా ఎంజాయ్ చేసేవారు. వాళ్ళతో ఆయన చాలా ఆనందంగా ఉండేవాడు. ఆయన స్నేహితులు కూడా మా ఇంటికి వచ్చేవారు.
వాళ్ళు వచ్చినప్పుడు రోజంతా నాకు వంటింట్లోనే వండటంతో సరిపోయేది. అయినా కూడా నేను ఆయనకు ఏమీ చెప్పేదాన్ని కాదు. దీనితో ఆయన ఆనందపడతారు అనుకునేదాన్ని. కానీ ఆయన ఏ క్షణం కూడా ఆనందంగా ఉండేవాడు కాదు. నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థమయ్యేది కాదు. నాకు ఎవరిదైనా దిష్టి తగిలిందేమో అనిపించేది. లేకపోతే ఎవరైనా నాపై చేతుబడి చేశారేమో అనిపించేది. ఎందుకంటే ఏదైతే నా జీవితంలో జరుగుతుందో అదంతా నా ఊహకు అందటం లేదు. నా భర్త ఏ ఆఫీస్లో అయితే పనిచేస్తున్నాడో అక్కడ బాగా లంచం తీసుకునేవాడు. కొత్త మొబైల్స్, కార్లు కొంటూ జీవితాన్ని ఎంతో ఉల్లాసంగా గడిపేవాడు. అతని యొక్క ప్రతి ఒక్క ఆశను తీర్చుకునేవాడు. కానీ నేను మాత్రం నా ఖర్చులన్నీ సొంతంగా సంపాదించుకొని ఖర్చు పెట్టేదాన్ని. మా గొడవల వల్ల మా వీధిలో కూడా అందరికీ మా గురించి తెలిసిపోయింది. కానీ ఒకరోజు చాలా దారుణం జరిగింది. ఆయన ఎటువంటి కారణం లేకుండా నాపై గొడవ పడ్డారు. ఆయన గట్టిగా కేకలు వేస్తూ, పద్మా, ఈరోజు ఏదైనా స్పెషల్గా వండమని చెప్పాను కదా, కానీ నువ్వు ఉత్త పప్పు వండి పెట్టావు. మీరు స్పెషల్ కావాలి అంటే సరిపోతుందా? వంట సామాగ్రి కూడా కావాలి కదా. నాకు ఇంకా జీతం రాలేదు, నా దగ్గర డబ్బు లేదు, మీరు సరుకుల కోసం కూడా డబ్బులు ఇవ్వలేదు అన్నాను. ఈ విషయంపై ఆయన నాతో గట్టిగా గొడవపడ్డారు. నేను నీతో ఉండదలుచుకోలేదు, నువ్వు అసలు నాకు నచ్చటం లేదు, పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా నా మనసులో చోటు సంపాదించుకోలేకపోయావు. విషయం ఎక్కడ మొదలై ఎంత దాకా పోతుందో అసలు ఊహించలేకపోయాను. నేను నీతో బలవంతంగా ఉంటున్నాను అని చాలా కోపంగా అంటున్నాడు. దీనివల్ల ఆయన బీపీ పెరిగిపోయింది. ఆయన కోపంగా స్కూటర్ తీసుకొని బయటికి వెళ్ళిపోయారు. చాలా ఆలస్యమైంది. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రాత్రి 12 అయ్యింది, ఇంకా ఇంటికి రాలేదు. సడన్గా నాకు ఆయన ఫోన్ నుంచి కాల్ వచ్చింది. ఆయన నాకు ఫోన్ చెయ్యరే అనుకుంటూనే నేను ఫోన్ లిఫ్ట్ చేశాను. అవతల వ్యక్తి మాట్లాడుతూ, ఈయన ఎవరో ఇక్కడ యాక్సిడెంట్ అయి పడి ఉన్నారు, ఈయనని విజయ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, అక్కడికి రండి అన్నాడు. నా గుండె పగిలిపోయినట్టయింది. నేను వెంటనే హడావిడిగా హాస్పిటల్కు బయలుదేరాను. అప్పటికే డాక్టర్లు ఆయనను చెక్ చేసి, ఈయనకు చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది, వెన్నపూస విరిగిపోయింది, ఇక ఆయన నడవలేరు మరియు మాట్లాడలేరు, ఇంకా ఇతని శరీరం దేనికి స్పందించలేదు, కేవలం అతని కళ్ళు చేతి వేళ్ళు మాత్రమే పనిచేస్తాయి, ఇక నుంచి ఈయన మంచానికే పరిమితం అవుతారు అని చెప్పటం జరిగింది. అది విని ఏడవటం తప్ప నేను ఏమీ చేయలేకపోయాను. నా భర్త అనవసరమైన కోపంతో ఆయనకు ఆయనే నష్టం కలిగించుకున్నారు. నెల రోజులు హాస్పిటల్లో ఉంచి ఆయనని డిశ్చార్జ్ చేశారు. ఆయనను ఇంటికి తీసుకొని వచ్చాము. ఆయనకు సేవలన్నీ నేనే చేసేదాన్ని. ఆయన కదలలేరు, మాట్లాడలేరు. అయినా కూడా చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లు ఆయన చేసిన దానికి, ఆయనకు జరిగిన దానికి ఆయన అస్సలు పశ్చాత్తాప పడటం లేదు. ఆయన పరిస్థితి చూసి నాకు చాలా బాధేసింది. ఆయన నాపై ఎంత జులుం చేసినా ఆయన నా భర్తే కదా అని అనిపించేది. ఆయనకిలా జరగాలని నేను కలలో కూడా ఊహించలేదు.
భర్త ఎలాంటి వాడైనా కూడా తన భర్తకు ఇలాంటి పరిస్థితి రావాలని ఏ భార్య కోరుకోదు. ఇప్పుడు మా ఇంట్లో డబ్బుకు కూడా బాగా ఇబ్బంది అయిపోయింది. నేను ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో పనులు కూడా చేసుకుంటూ ఆయనను కూడా చూసుకుంటున్నాను. నేను నా భార్యతో చాలా దారుణంగా వ్యవహరించాను. తనని ఎప్పుడూ కొట్టేవాణ్ణి, తిట్టేవాణ్ణి, ఎల్లప్పుడూ కోప్పడేవాణ్ణి. నేను ఇంతటి దారుణమైన స్థితిలో ఉన్నప్పటికీ నేను ఎన్ని తప్పులు చేసినా పట్టించుకోకుండగా నన్ను పిల్లాడిలా చూసుకుంటుంది అని ఆయనలో మార్పు రాసాగింది. ఒకరోజు ఆయన నాకు విచిత్రంగా సైగలు చేస్తూ ఏదో చెబుతున్నారు. కానీ నాకు అర్థం కావటం లేదు. ఆయన తన వేలుతో సైగలు చేస్తున్నారు. ఆయనకు బాత్రూం వస్తుందేమో అని అనుకున్నాను. కొంతసేపటికి నాకు అర్థమైంది. ఆయన స్టోర్ రూమ్ వైపు చూపించి సైగ చేస్తున్నారు. దీనర్థం ఆయన నన్ను స్టోర్ రూమ్లోకి వెళ్ళమంటున్నారా? కాదా? మీరు స్టోర్ రూమ్ వైపు ఎందుకు సైగ చేసి చూపిస్తున్నారు? మీరు స్టోర్ రూమ్లోకి వెళ్ళాలనుకుంటున్నారా అన్నాను. ఆయన కాదు అని సైగ చేశారు. నేను ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకున్నాను. ఎందుకంటే నేను సగం రోజు అసలు ఇంట్లోనే ఉండను, ఉద్యోగానికి వెళ్తాను. ఈ ఉద్యోగాన్ని వదలలేను. ఎందుకంటే ఇప్పుడు మా ఇంటికి అయ్యే ఖర్చులన్నీ నా ఉద్యోగంతో వచ్చే డబ్బుతోనే తీరుతున్నాయి. అందుకే నేను పని మనిషిని పెట్టుకున్నాను. ఆయన ఉద్యోగానికి ఇక వెళ్ళలేరు. ఆఫీస్ వాళ్ళు కూడా ఆయనకు రావాల్సిన డబ్బును లెక్క కట్టి ఇచ్చేశారు. అందుకే ఆయనకు జీతం రావటం కూడా ఆగిపోయింది. ఉద్యోగ విరమణ తర్వాత రావాల్సిన డబ్బు రావటానికి ఇంకా సమయం పడుతుందని వాళ్ళు ఏవో సాకులు చెబుతూ పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నారు. రావాల్సిన డబ్బును అందివ్వటం లేదు. ఆయన ఒక మంచి అధికారంలో ఉండేవారు. ఆయన సంతకం చెయ్యందే ఏ ఫైలు ముందుకు కదిలేది కాదు. నా భర్త చాలామందికి తెలుసు. ఆయనంటే చాలామందికి భయం. అందుకే వాళ్ళ పనులు జరగటానికి లక్షల్లో లంచం ఇచ్చేవారు. ఆయన స్నేహితులు కూడా వాళ్ళ అవసరాలు తీర్చుకోవటానికి ఆయన చుట్టూ చక్కర్లు కొట్టేవారు. కానీ ఎప్పుడైతే ఆయన మంచానికే పరిమితమయ్యారో అందరూ ఆయనను వదిలేశారు. ఆయనకిప్పుడు ప్రపంచం అసలు రంగు తెలిసింది. కేవలం నా భార్యే నాకు అన్ని పనులు చేస్తుంది అని గుర్తించారు. ఆయన ప్రతిరోజు రాత్రి స్టోర్ రూమ్ వైపు చూపిస్తూ ఏడ్చేవారు. నేను వెళ్ళి అక్కడ చూసేసరికి అక్కడ ఏమీ ఉండేది కాదు. ఆయన వస్తువులు కానీ ఆయనకు ఉపయోగపడే పరికరాలు కానీ అక్కడ ఏమీ లేవు. తరచుగా ఆయన ఎల్లప్పుడూ అటువైపు సైగ చేసి చూపిస్తున్నారంటే అక్కడ ఏదో విషయం ఉందన్నమాట. కానీ నాకు ఆ విషయం ఏంటో అర్థం కావటం లేదు. ఆయన దుస్థితి చూసి నాకు కూడా ఏడుపు వచ్చేది. మా పెళ్లి జరిగి 5 సంవత్సరాలైపోయింది. ఈ 5 సంవత్సరాలలో ఆయన నన్ను ప్రశాంతంగా ఊపిరి కూడా పీల్చుకొనివ్వలేదు.
ఆయన పెట్టే బాధలు భరించలేక నా రక్తం మరిగిపోయేది. కానీ ఆయన చేసిన దానికి ఆయనకు శిక్ష పడింది అని నేను ఆయనను క్షమించేశాను. నేను ఇంకా శిక్షించదలుచుకోలేదు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆయన అక్క ఇంటికి వచ్చి ఆయనను కలవలేదు. కానీ తిన్నగా నా దగ్గరికి వచ్చి, మీ ఆయనకు విరమణ తర్వాత రావాల్సిన డబ్బు ఇంకా రాలేదా అని అడిగింది. వదిన, నేను ఎన్నోసార్లు ఫోన్ చేశాను కానీ వాళ్ళు స్పందించటం లేదు. ఎప్పుడూ ఏదో ఒక సాకు చెబుతున్నారు. నాకు తెలిసి చాలా డబ్బు వస్తుంది. మీరు దాన్ని ఏం చెయ్యాలనుకుంటున్నారు అని అడిగింది. ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇప్పిద్దామనుకుంటున్నాను. ఇక్కడ కాకపోతే సిటీకి తీసుకెళ్ళైనా మంచి డాక్టర్కి చూపించి చికిత్స చేయిస్తాను అన్నాను. నీ భర్త ఇంకో పెళ్ళైతే చేసుకోలేదు కదా అని అడిగింది. నాకు తెలియదు వదిన, జీతం డబ్బులు కూడా నాకు ఇచ్చేవారు కాదు. అయితే నా తమ్ముడు ఖచ్చితంగా ఇంకో పెళ్లి చేసుకొని జీతం ఆమెకు ఇస్తూ ఉండవచ్చు అనింది. వదిన, అలా జరిగి ఉంటే ఆ మహిళ ఇప్పటికే ఇక్కడికి వచ్చి ఉండాలి. అలా ఎవ్వరూ రాలేదు. అయినా కానీ నా భర్త ఇప్పటి వరకు నాకు తెలియకుండా ఇంకో పెళ్లి చేసుకున్నాను అనే విషయం ఏమీ చెప్పలేదు. పద్మ, నువ్వు అబద్ధం చెబుతున్నావు. అతని ఆస్తంతా నీ దగ్గరే ఉంది. నీ భర్త లక్షల్లో లంచం తీసుకునేవాడు. అదంతా నీపైనే ఖర్చు చేసేవాడు అనింది. నాకు కోపం వచ్చేసింది. వదిన, నేనే స్వయంగా ఉద్యోగం చేస్తున్నాను. నాకు ఆరోగ్యం బాగా లేకపోయినా ఉద్యోగానికి వెళ్ళేదాన్ని. 30 రోజులు కష్టపడితేనే నాకు జీతం 30,000 వస్తుంది. అవి కూడా ఇంటి ఖర్చులకే ఖర్చయిపోయేవి. నీకు ఆయన డబ్బులు కావాలంటే ఇల్లు మొత్తం చెక్ చేసుకో. ఆయన డబ్బులు కానీ ఆయన రెండో భార్య కానీ నీకు దొరికితే నాకు కూడా చెప్పు అని అన్నాను. ఆమె విసుక్కుంటూ, నువ్వు చాలా దుర్మార్గురాలివి. నీ భర్త కూడా దుర్మార్గుడు. అందుకే ఈరోజు నీ భర్త ఈ స్థితిలో ఉన్నాడు. నువ్వు కూడా ఆ స్థితికి రాకుండా చూసుకో. ఒకవేళ అలా జరిగితే మీ ఇద్దరిని ఎవరు చూసుకుంటారు? మీరు చివరి క్షణాలలో కష్టపడి చనిపోవాల్సి ఉంటుంది అని శపించింది. నేను ఆమె మాటలు విని చాలా ఆందోళన చెందాను. ఈ సమాజం ఎంత దారుణంగా ఉంది అని ఆలోచించాను. నా కోపాన్ని అదుపు చేసుకొని, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మర్యాదగా ఆమెకు చెప్పాను. ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేను విషయాన్నంతా నా భర్తకు చెప్పాను. ఆయన వింటున్నారు, అర్థం కూడా చేసుకుంటున్నారు మరియు ఏడుస్తున్నారు. ఆయన నాతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ మాట్లాడలేకపోతున్నారు. మరుసటి రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయనకు చెకప్ చేయించాను. డాక్టర్ ఏమన్నారంటే, ఈయన ఆరోగ్యం కుదుటపడే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఆ దేవుడి దయతో ఏదైనా మాయ జరిగితే తప్ప చెప్పలేము. మీరు కావాలంటే వేరే డాక్టర్లకి చూపించుకోవచ్చు, వేరే ఊరికైనా తీసుకెళ్ళొచ్చు అన్నారు.
Doctor నెల నెలా వచ్చి చెక్ చేస్తూ ఉన్నారు. ఆయన నుంచి ఏదైనా శుభవార్త వింటాము అని ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఏ శుభవార్త మా చెవిన పడటం లేదు. కానీ నా భర్త మాటిమాటికి స్టోర్ రూమ్ వైపు సైగ చేస్తూ చూపిస్తూ ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తున్నారు. నాకు అర్థం కావటం లేదు. ఆయన ఏడుస్తూ ఉండేవాడు. ఆయన ఇలాగే ఏడుస్తూ ఉంటే కంటి చూపు కూడా మందగిస్తుంది, మందులు కూడా పనిచెయ్యవు అని డాక్టర్ గారు చెప్పారు. మీరు దయచేసి ఏడవద్దండి. అలా ఏడవటం వల్ల మీ కంటికి మరియు ఆరోగ్యానికి చాలా నష్టం జరుగుతుంది అని ఆయనను సముదాయించేదాన్ని. ఒకరోజు ఉదయం లేచిన తర్వాత ఆయనను చూడగా ఆయనలో ఎటువంటి కదలిక లేదు, శ్వాస కూడా ఆడటం లేదు. నా కాళ్ళ కింద నేల లాగేసినట్లయింది. ఆయన స్వర్గస్థులయ్యారా అనిపించింది. నేను వెంటనే డాక్టర్ గారిని పిలిపించాను. ఆయన చెక్ చేసి ఈయన చనిపోయారు అని నిర్ధారించారు. ఈయన ఉన్న పరిస్థితులలో ఈ బాధను భరించే కన్నా చనిపోవటమే మంచిది. ఆయనకు బ్రతకాలని ఎటువంటి ఆశ లేదు. ఎట్టకేలకు ఆయన నరకం నుండి విముక్తిని పొందారు. నాకు చాలా బాధ వేసింది. నేను ఏడుస్తున్నాను. ఆయన నాతో ఎంత దారుణంగా వ్యవహరించినా ఆయన నా భర్త. ఆయన చనిపోవాలని అనుకోలేదు. ఆయన చివరి క్షణాలలో కూడా ఆయనకు సేవ చేశాను, బాగా చూసుకున్నాను. కానీ ఏం లాభం? ఆ దేవుడు మా బంధాన్ని ఇంతవరకే రాశాడు. నేను సాంప్రదాయబద్ధంగా ఆయన అంత్యక్రియలు పూర్తి చేశాను. నేనుండే పరిస్థితులలో కొద్ది రోజులు స్కూల్కి వెళ్ళలేకపోయాను. నేను ఇంట్లోనే ఉండేదాన్ని. నాతో పాటు పని మనిషి ఉండేది. ఆమె ఇంట్లో పనులన్నీ చేసేది. నా భర్త చనిపోయిన తర్వాత ఏ పని చేయటానికి నా మనసు స్థిమితంగా ఉండేది కాదు. ఒకరోజు నేను ఇంట్లో ఉండగా ఎవరో తలుపు తట్టిన శబ్దం వచ్చింది. పని మనిషి వెళ్ళి చూసి ఎవరో ఒక మహిళ నన్ను కలవటానికి వచ్చారు అని చెప్పింది. ఆమెతో పాటు పిల్లలు కూడా ఉన్నారు. ఆమె తన పేరు చెప్పింది. ఈ పేరు ఉన్నవాళ్ళు నాకెవ్వరూ తెలియదు అన్నాను. ఇంతకీ మీరు ఎవరు, మీకేం కావాలి అన్నాను. ఆమె చెప్పిన సమాధానం విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నేను మీ భర్తకు రెండో భార్యని. మీ భర్త 3 సంవత్సరాల క్రితమే ఎవ్వరికీ తెలియకుండగా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఈ 3 సంవత్సరాలలో మాకు 2 పిల్లలు పుట్టారు. ఆస్తిలో వాటా తీసుకోవటం నా హక్కు. అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను అంది. ఆమె చెప్పింది విని నాకు ఆ రోజు గుర్తుకు వచ్చింది. ఆ రోజు నా ఆడబిడ్డ చెప్పిన మాటలు అబద్ధం కాలేదు. ఒక పెళ్ళైన వ్యక్తిని పెళ్లి చేసుకోవటానికి నీకు సిగ్గుగా లేదా అన్నాను. దీనిలో నాదేం తప్పుంది? ఆయన మిమ్మల్ని ఇష్టపడేవారు కాదు. నేను అందంగా ఉన్నానని నా వెంటపడి నన్ను పెళ్లి చేసుకున్నారు అంది. నేను కూడా అందంగానే ఉండేదాన్ని. నన్ను కావాలని ఆయన ఇలా తయారు చేశారు అన్నాను.
ఆయన ఎందుకు అలా చేస్తారు? నీ రాతలో అలా రాసి ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. అయినా ఇదంతా ఇప్పుడెందుకు? అన్నీ వదిలేయండి. ఆయన ఇప్పుడు ఈ లోకంలో లేరు. నాకు వచ్చే వాటా నాకిచ్చేయండి అనింది. మీకివ్వటానికి ఆయన ఇక్కడ ఏమీ వదిలి వెళ్ళలేదు. నేను ఇల్లు గడపటం కోసం ఉద్యోగం చేస్తున్నాను. ఆయన ఆఫీస్ ద్వారా రావాల్సిన డబ్బు ఇంతవరకు అందలేదు. అవి ఎప్పుడైతే వస్తాయో దానిలో సగం డబ్బులు నీకిస్తాను. ఇకపోతే ఈ ఇల్లంటావా, ఇది అద్దె ఇల్లు. దీనికి అద్దె నేనే ఇస్తున్నాను. ఆయన ఒక్క పైసా కూడా ఇచ్చేవాడు కాదు. ఆయన సంపాదించిందంతా నీపైనే ఖర్చు చేశాడు. అందుకే ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇచ్చేవాడు కాదు. ఆయన బ్రతికున్నప్పుడు ఆయన ద్వారా వచ్చే డబ్బుతో నువ్వు మంచి సుఖాలు అనుభవించి ఉంటావు. ఇప్పుడు నీకేం కావాలి అన్నాను. ఆమె నాతో గొడవ పడింది. నా ఇంట్లో దూరి ఇల్లంతా వెతికింది. నేను ఆమెకు ముందే చెప్పాను, ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాను. ఆమె చేసే పనులు చూసి నాకు కోపం వచ్చి బీపీ పెరిగిపోయింది. వచ్చిన మహిళ చాలా మొండి మరియు కఠినమైన స్వభావం కలదిలా ఉంది. ఆమెకు ఏమీ దొరక్కపోయేసరికి తిరిగి వెళ్తూ, నేను నీపై కన్నేసి ఉంచాను, నాకు తెలియకుండా నువ్వేమీ చెయ్యలేవు. ఆయన డబ్బులు వచ్చిన తర్వాత అవి తీసుకోవటానికి నేను వస్తాను, నాకన్నీ తెలిసిపోతాయని చెప్పి వెళ్ళిపోయింది. నా పని మనిషి ఆమెను చూసి, అమ్మగారు, ఆమె నాకు తెలుసు అనింది. ఆమె ఒక దిగజారిన మహిళ. బాగా డబ్బున్న వాళ్లను తన వలలో పడేసి వాళ్ళను పెళ్లి చేసుకొని అతని దగ్గర ఉన్న డబ్బంతా తీసుకొని కొద్ది రోజులకు విడాకుల పేరుతో భరణం కింద మరియు పిల్లల పోషణ కింద ఆస్తిని రాయించుకుంటుంది. ఆమె అసలు మంచి వ్యక్తి కాదు. మా ఏరియాలో ఈమెను అందరూ గుర్తుపడతారు. నా జీవితంలో నాకు ఎప్పుడూ ప్రశాంతత లేదు. పెళ్లి చేసుకున్న భర్త కూడా నన్ను ఎంతో ఇబ్బంది పెట్టాడు. ఆయన పోతూ పోతూ నా మెడలో ఈ ఆపదను వేశాడు. ఇప్పుడు నేనేం చేయాలి? నా భర్త చనిపోయి ఎక్కువ సమయం కూడా కాలేదు. ఆయన ఎల్లప్పుడూ స్టోర్ రూమ్ వైపు సైగ చేసేది నాకు గుర్తుకు వస్తుంది. ఎందుకు అలా చేసేవాడు? ఆయన చివరి క్షణాలలో కూడా ఇలాగే సైగలు చేశారు. నాలో ఆయన జ్ఞాపకాలు ఉన్నాయి. ఆడవాళ్ళు చాలా విచిత్రమైన వ్యక్తిత్వం కలవారు. వాళ్ళు ప్రేమించిన వ్యక్తి ఎంత ద్రోహం చేసినా మోసం చేసినా క్షమించేస్తారు. కానీ నా భర్త నాతో ఎందుకు అలా వ్యవహరించారో నాకు ఇప్పటికీ తెలియటం లేదు. నేను ఇప్పటికీ ఆయనని ప్రేమించేదాన్ని. నేనెప్పుడూ ఆయనకు సహకారం అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఇంట్లోకి అడుగుపెట్టాను. నేను చూడటానికి బాగా ఉండేదాన్ని. అయినప్పటికీ ఆయన మనసులో చోటు సంపాదించుకోలేకపోయాను. భార్య అందంగా ఉందో లేదో భర్త చూపుల్లోనే అర్థమవుతుంది. ఒకసారి భర్త భార్యకు నచ్చిందంటే చాలు, ఆమె ఎలా ఉన్నా ఎంత వయసైనా తనకి నచ్చుతూనే ఉంటుంది.
అందుకే ఎంత అందమైన మహిళలు కూడా కొన్నిసార్లు తమ భర్త మెప్పును పొందలేకపోతారు. వాళ్ళ పరిస్థితి కూడా నాలాగే అయిపోతుంది. ఈ రోజుల్లో ఇలా జరగటం సహజంగా ఉంది. నేను భోజనం కూడా చేయకుండగా రోజంతా ఆయనను గుర్తు చేసుకొని బాధపడుతూ ఉండేదాన్ని. ఆయన ఉన్నప్పుడు ప్రతి నిమిషం నా మనసులో టెన్షన్ ఉండేది. కానీ ఇప్పుడు నేను ఏ టెన్షన్కు గురవ్వటం లేదు. ఇప్పుడు నా వయసు అంత ఎక్కువేమీ లేదు. కానీ నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేదు. నేను నా జీవితం నాకు నచ్చినట్లు జీవించాలని నిశ్చయించుకున్నాను. నా మనసులో ఇప్పుడు ఎటువంటి కోరికలు లేవు. నా జీవితానికి ఎటువంటి లక్ష్యం లేదు, ఎటువంటి గమ్యం లేదు. ఇంట్లోనే ఉండేదాన్ని. స్కూల్కి పోనందుకు జీతం కూడా వచ్చేది కాదు. ఆయన రెండో భార్య నాకు ఫోన్ చేసి చాలా ఇబ్బంది పెట్టేది. నా దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. నేను పని మనిషికి కూడా చెప్పాను, నువ్వు ఇక పని మానేసేయని. ఎందుకంటే నేను ఇక తనకి డబ్బు ఇవ్వలేను. నేను ఒకరోజు ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నా పని మనిషి స్వయంగా తన ఇంటి నుంచి భోజనం వండుకొని నా కోసం తీసుకొని వచ్చింది. తను నాతో, మీరు చాలా మంచివారు, మీ పరిస్థితి బాగా ఉన్నప్పుడు నన్ను బాగా చూసుకున్నారు. నేను మీకోసం ఆహారం మాత్రమే తేగలను. నా దగ్గర ఇంతవరకే ఉంది. ఆ రోజు నాకు అనిపించింది, మనం బాగున్నప్పుడు ఎవరికైనా సహాయం అందిస్తే వాళ్ళ నుండి మనకు తిరిగి రెట్టింపు సహాయం అందుతుంది అని. ఆమె చాలా పేదది, తన దగ్గర ఏమీ లేదు. తనకు నలుగురు పిల్లలు. అయినప్పటికీ తను నా కోసం ఆహారం తీసుకొని వచ్చింది. నేను తనకు బరువు అవ్వాలని అనుకోలేదు. నా పరిస్థితి బాగా అయినట్లయితే నేను నిన్ను పనిలోకి పిలుచుకుంటాను మరియు జీతం కూడా ఇస్తాను. నా భర్త ఆఫీస్ వాళ్ళు డబ్బివ్వటానికి సిద్ధంగా లేరు. వాళ్ళు నా నుంచి లంచాన్ని ఆశిస్తున్నారు. కానీ నా దగ్గర లంచంగా ఇవ్వటానికి డబ్బేమీ లేదు. ఇంకోవైపు నా భర్త రెండో భార్య డబ్బు కోసం నన్ను వేధిస్తూ ఉంది. నాకు ఒక స్నేహితురాలుంది. తన దగ్గర నుంచి నేను కొంత డబ్బును అప్పుగా తీసుకున్నాను. దానివల్లే నా రోజువారీ ఖర్చులు గడుస్తూ ఉన్నాయి. ఆ డబ్బు కూడా అయిపోవచ్చింది. దీనివల్ల నేను చాలా ఆందోళనలో ఉన్నాను. పని మనిషిని కూడా నేను మాన్పించేశాను. ఇల్లు చాలా దుమ్ము పట్టి ఉంది. నేను ఊరికే కూర్చోవటం ఎందుకు, ఇంటిని శుభ్రం చేసుకుందామని స్టోర్ రూమ్లోకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే నాకు నా భర్త గుర్తుకు వచ్చాడు. ఆయన మాటిమాటికి స్టోర్ రూమ్ వైపు ఎందుకు సైగ చేసేవారు అని ఆలోచిస్తూ ముందుకు నడిచాను. అనుకోకుండా నా కాలు జారి కింద పడ్డాను. నా మోచేతికి దెబ్బ తగిలింది. అక్కడ టైల్స్ పగిలి ఉంది. దాన్ని చక్కగా పెడదామని పక్కకు తీయగా అక్కడ ఉన్నదాన్ని చూసి నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. ఆ టైల్స్ కింద అండర్ గ్రౌండ్లో ఒక బ్యాగ్ ఉంది. దాన్ని తెరిచి చూడగా నాకు నోట్లో నుంచి మాట రాలేదు. ఒక్క క్షణం ప్రపంచం స్తంభించినట్లు అనిపించింది. నా కళ్ళేమి చూస్తున్నాయో నాకు నమ్మశక్యం కాలేదు. ఆ బ్యాగులో బంగారం బిస్కెట్లు, కట్టల కట్టల డబ్బులు, ఇంకా చాలా వస్తువులున్నాయి. నాకిప్పుడు అర్థమైంది ఆయన ఎందుకు స్టోర్ రూమ్ వైపు సైగ చేసేవారో. కానీ చెప్పలేకపోయేవారు. సమాజంలో అందరికీ తెలుసు ఆయన పెద్ద లంచగొండి అని. ఈ డబ్బంతా అలా సంపాదించింది అయి ఉండవచ్చు.
నేను అక్కడ ఉన్న వస్తువులన్నీ తీసేసి దాన్ని ముందులాగే చేసి ఎవ్వరూ గుర్తుపట్టకుండా ఉంచాను. మరుసటి రోజు పని మనిషిని పిలిపించుకున్నాను. ఈ ఇల్లు అద్దె ఇల్లు, నేను ఈ ఇంటిని ఖాళీ చేస్తున్నాను, ఇంటి సామానంతా ప్యాక్ చేయని చెప్పాను. అక్కడ ఉన్న సంపదలో కొంత సంపదను నా భర్త యొక్క రెండో భార్యకు ఇద్దామని అనుకున్నాను. కానీ నా పని మనిషి చెప్పింది, ఆ ఇద్దరు పిల్లలు ఆమె పిల్లలు కాదు, తను అబద్ధం చెబుతుంది, ఆ పిల్లలు ఇంకెవరో, ఎందుకంటే మీ భర్తకు పిల్లలు పుట్టలేదు, ఆమె మా వీధిలోనే ఉంటుంది, నిన్న ఒక వ్యక్తి వచ్చి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాడు, మీ భర్త ఆమెను పెళ్లి చేసుకొని ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆమె ఇలాగే డ్రామాలు చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. నేను మౌనంగా ఆమె మాటలు వింటూ ఉన్నాను. నేను పని మనిషికి ఆమె జీతంతో పాటు కొంత డబ్బును ఎక్కువగా ఇచ్చాను. పని మనిషి అనుకుంది నాకు ఆఫీస్ నుంచి డబ్బు అందింది అని. కానీ ఆఫీస్ వాళ్ళు ఆ డబ్బునంతా తినేశారు, నాకేమీ ఇవ్వలేదు. ఇంట్లోని కొంత సామాను కూడా పని మనిషికి ఇచ్చేశాను. ముఖ్యమైన సామాన్లను తీసుకొని వేరే ఊరికి వెళ్ళిపోయాను. అక్కడ ఉద్యోగం వెతుక్కొని పనిచేయటం ప్రారంభించాను. ఈరోజు నా దగ్గర ఇల్లు ఉంది, కారు ఉంది. నా భర్త పేరు మీద ఒక అనాథాశ్రమాన్ని కట్టిస్తున్నాను. ఎందుకంటే ఈ డబ్బు నీతిగా సంపాదించింది కాదు కాబట్టి అనాథలకు ఇది ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే అనాథాశ్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాను. ఆయన బాగా ఉన్నప్పుడు అసలు డబ్బు నాకు ఇచ్చేవాళ్ళు కాదు. అంటే ఈ డబ్బు మీద నాకు హక్కు లేదు. కానీ నా జాతకంలో అదృష్టం ఇలా రాసి ఉంటుందని నాకు తెలియదు. నేను ఈ డబ్బుతో ఒక మంచి పని చేద్దామని నిశ్చయించుకున్నాను. ఇదంతా వినటంలో చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. నా భర్త ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించిన సొమ్మును ఖర్చు చేయలేకపోయాను. ఇదే కదా జీవితం అంటే. జీవితంలో ఎత్తుపల్లాలుంటాయి, కానీ ఎవరిని అంత సులభంగా నమ్మలేము. అందుకే నేను మళ్ళీ పెళ్లి చేసుకోదలుచుకోలేదు. నేను మంచి ఉద్యోగం సంపాదించటానికి పై చదువులు చదవాలని నిశ్చయించుకున్నాను. మీ దగ్గర అఖండమైన ధనం ఉండవచ్చు, కానీ ఏదో ఒక రోజు అదంతా అయిపోతుంది. నేను ఇప్పుడు నా భర్తను ఆనందంగా గుర్తు చేసుకుంటున్నాను. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.